Hey everyone, welcome to the channel Networking Telugu. Anyone can do business series లో ఐడియా నెంబర్ 8. మీ ఇంట్లో ఒక ఖాళీ గది ఆర్ ఫ్లాట్ ఉంటే దాన్ని హోమ్ స్టేలా మార్చి monthly 50K passive income generate చేయొచ్చు. ఓకే, మనకి ఓన్ ఫ్లాట్ లేదు, but still home stay business లో 20 to 30K monthly passive income generate చేయొచ్చు. ఎలానో చెప్తా, కంప్లీట్ వీడియో చూడండి. వీటన్నిటికీ మీరు నేర్చుకోవాల్సింది ఒకటే టూల్, bookings.com, Airbnb లాంటి వెబ్సైట్స్ లో ఎలా సైన్ అప్ అవ్వాలి అండ్ ఎలా మీ హోమ్ స్టేని లిస్ట్ చేయాలి అని నేర్చుకుంటే అంతే, ఇంట్లో కూర్చొని ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ చేయొచ్చు. Before starting the topic, please వీడియోని లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ షేర్ చేసి ఎంగేజ్మెంట్ పెంచండి. And for more business idea subscribe the channel. Every week ఒక బిజినెస్ ఐడియా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అండ్ ఈ ఐడియా కాకపోతే ఇంకోటి, అది కాకపోతే ఇంకోటి, మీకు ఏదో ఒకటి హెల్ప్ అవుతుంది. సో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ టర్న్ ఆన్ చేసుకోండి. Let's get to the topic. ఇప్పుడు చాలా మంది హోటల్స్ కంటే హోమ్ స్టేస్ ని ప్రిఫర్ చేస్తున్నారు. ఎందుకంటే హోమ్ స్టేస్ హోటల్స్ కంటే కొంచెం అఫోర్డబుల్ గా దొరుకుతాయి అండ్ కంఫర్ట్ ఉంటుంది. అఫోర్డబుల్ ఎలా అంటే ఒక 4 మెంబర్స్ ఫ్యామిలీకి మినిమం 2 రూమ్స్ బుక్ చేసుకోవాలంటే హోటల్లో బేసిక్ క్లీన్ గా ఉన్న హోటల్ కూడా 3000 అవుతుంది మినిమం. బట్ ఒక 1 BHK or 2 BHK home అయితే 2K cost లో వస్తుంది. నెక్స్ట్ కంఫర్ట్ ఎలా అంటే మన హోమ్ లాగా ప్రైవసీ ఉంటుంది అండ్ మనకి కిచెన్ ఉంటుంది, కుకింగ్ కూడా చేసుకోవచ్చు. సరే, ఇప్పుడు హోమ్ స్టేకి ఒక బేసిక్ రిక్వైర్మెంట్ ఏంటి ఆర్ ఎలా స్టార్ట్ చేయాలో చూద్దాం. మన దగ్గర ఒక room or 1 BHK or 2 BHK ఉండాలి with some basic equipment like bed, AC, kitchen utensils etcetera. And every day cleaning is must and should. మంచిగా మీ ప్రాపర్టీని వీడియోస్ అండ్ ఇమేజెస్ తీసుకొని Airbnb and bookings.com అలా హోస్టింగ్ వెబ్సైట్స్ లో లిస్ట్ చేయాలి అంతే. అండ్ మీ సిటీ ఖచ్చితంగా ఒక పిలిగ్రిమ్ సిటీ అయి ఉండాలి ఆర్ ఏదో ఒక attraction or big metro city అయి ఉండాలి. వేరే ఊర్ల నుండి మీ సిటీ ఆర్ టౌన్ కి క్రౌడ్ వస్తూ పోతూ ఉండాలి. ఇదే requirement home stay business start చేయడానికి. సరే, ఓన్ ఫ్లాట్ లేని వాళ్ళు ఎలా స్టార్ట్ చేయొచ్చు అంటారు? ఇది అయితే నాకు తెలిసిన ఒక పర్సనల్ ఎక్స్పీరియన్స్ నుంచి చెప్తున్నా. జనరల్ గా ఒక 1 BHK flat తీసుకుందాం. రెంట్ ఎలా ఉంటుంది? Most of the big cities or 2 tier cities లో 10K నుంచి 12K range లో ఉంటుంది ఒక 1 BHK flat, right? Same property rent తీసుకొని హోమ్ స్టేగా మార్చి Airbnb లో లిస్ట్ చేస్తే ఒక 1 మంత్ లో 15 డేస్ బుకింగ్ వచ్చిన Double the profit. Example గా చూడండి, యావరేజ్ గా చిన్న చిన్న సిటీస్ లో కూడా ఎయిర్బిఎన్బి చూస్తే 1 BHK 1500 నుంచి 2000 వరకు ఉంటుంది per day. So 20 days booking అయినా చాలు, 30K income generate అవుతుంది. క్లీనింగ్ అండ్ మెయింటెనెన్స్ కి 5K ఖర్చులు తీసేసిన 25K revenue ఉంటుంది మీకు. ఇంకా ప్రాఫిట్ పెంచడానికి టిప్స్. Location matters. మన ప్రాపర్టీ టూరిస్ట్ ప్లేస్ are ఏదైనా అట్రాక్షన్ కి దగ్గరలో ఉంటే చాలు, చాలా పాజిటివ్ అవుతుంది. Next, smart pricing. Demand ఉన్న రోజులు ప్రైస్ స్లైట్ గా ఇంక్రీజ్ చేయాలి. అండ్ ఒక నార్మల్ డే మనకి ఈవినింగ్ వరకు బుకింగ్ రాలేదంటే స్లైట్ గా డిస్కౌంట్ లో ఇవ్వాలి ప్రాపర్టీ. సో మనం స్మార్ట్ గా ప్రైస్ ని సిచ్యువేషన్ బట్టి ఫ్లక్చువేట్ చేస్తూ ఉంటే ప్రాఫిట్స్ చాలా పెరుగుతాయి. Next, great customer experience. Customers కి మాత్రం గ్రేట్ సర్వీస్ ప్రొవైడ్ చేయాలి. ఎస్పెషలీ వాళ్ళు అక్కడ లోకల్ కాదు కాబట్టి మనం వాళ్ళని గైడ్ చేయాలి. అండ్ బోనస్ సర్వీసెస్ కూడా ఇవ్వచ్చు, like complimentary breakfast etcetera. So ultimate గా రేటింగ్స్ పెరుగుతూ ఉంటే బుకింగ్స్ కూడా పెరుగుతూ ఉంటాయి. ఇంకా ఈ ఐడియా గురించి ఫర్మ్ ఎలా స్టార్ట్ చేయాలి అంటే, ప్రాపర్టీని కమర్షియల్ గా యూజ్ చేసుకుంటున్నాం కాబట్టి లీగల్ గా ఎలాంటి డాక్యుమెంట్స్ రెడీ చేసుకోవాలి and every minute details like A to Z guide లా కావాలి అంటే కామెంట్ చేయండి. మినిమం 10+ కామెంట్స్ చేసిన ఇంకో ఫుల్ వీడియో చేస్తాను. Thank you. See you with next idea.